మనం ఏంటంటే సస్టైనబుల్ లైఫ్ స్టైల్, మనం ఏంటంటే ఎక్కడ కూడా వేస్ట్ కానీ ఎలాంటి కెమికల్స్ లేకుండా సబ్బులు కానీ అరే ఎనీ ప్రోడక్ట్ మన సస్టైనబుల్ లైఫ్ స్టైల్లో మంచి ఆహారము అలాగే మన ఎక్స్టర్నల్గా యూస్ చేసే ప్రోడక్ట్స్ అన్ని నేచురల్గా ఎలా చేయాలని ఒక ఉద్దేశంతో మనం ఏంటంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారితో కలిసి ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్కి మనం ట్రైనింగ్ ఇచ్చి natural honey bee keeping, scientific bee keeping అని చేస్తున్నాం అనమాట. దాంట్లో భాగంగా కర్ణాటక నుంచి మనము సెరీనా ఇండికా, మనకి యూరోపియన్ తేనెటీగ కదండి, ఇండియన్ హనీ అంటారు కదా, so Indian Apis cerana indica honey మనము వెస్టర్న్ ఘాట్స్ నుంచి ఇది hundred almost nine thousand P P M ఉండే ఒక మంచి అడవి తేనె అనమాట. సో ఇలాగ మనం తేనె అనేది ఉత్పత్తి చేస్తున్నాము. అయితే ఈ తేనె ఉత్పత్తి చేసినప్పుడు మేజర్గా మనకు వచ్చే ఒక బై ప్రోడక్ట్ ఏంటంటే మనకి బీ వ్యాక్స్ అనమాట. సో మైనం అని. సో ఈ మైనంని ఎలా ఉపయోగించాలి అనే ఒక ఉద్దేశంతో మనం ఇంకొకటి ఏం చేసామంటే దాని నుంచి ఒక ఇన్నోవేటివ్ ప్రోడక్ట్ కింద సో మా we started making the soaps అని. ఇక్కడ మీరైతే కనిపిస్తున్నాయి ఈ సోప్స్ అన్నీ కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ చెక్క గానుగలు ఏవైతే ఇందాక చూసారో ఆ ఆయిల్స్ నుంచి తీసిన నూనెలు, అంటే సు కుసుమ నూనె, సన్ఫ్లవర్ నూనె, అలాగే ఆముదము, ఇవన్నీ ఆయిల్స్తో మనం ఎన్ఏఓహెచ్ అంటారు. సో ఎన్ఏఓహెచ్ని మనము యూస్ చేసి ఎప్పుడైతే అలా కెమిస్ట్రీ దాంట్లో వర్కౌట్ అయ్యి అవి ఏంటంటే సాల్ట్స్ కింద అండ్ అలాగే హైడ్రోజన్ కింద అవి డివైడ్ అవుతాయి. సో నేచురల్ గ్లిజరిన్ స్టార్ట్ అవుతాయి అనమాట. వీటిలో ఏంటంటే బేసికలీ సో ఇక్కడ ఏదైతే సోప్స్ కనిపిస్తున్నాయి కదండి, దీంట్లో వాడినవేమో సీడ్ నుంచి తీసిన ఆయిల్స్ అండి. అలాగే దీనిలో అరోమా కోసం మనం ఏం యూస్ చేస్తామంటే మనకి ఎసెన్షియల్ ఆయిల్ అంటారు, లెవెండర్ ఎసెన్షియల్ ఆయిల్, నిమ్మగడ్డి, ఇలాంటివి అరోమా కోసం వాడుతున్నాం అనమాట. సో ఈ విధంగా ఇది ఈవెన్ ఒకరోజు పిల్లల కోసం ఏంటంటే ఇది ఆవు పాలు నెయ్యితో చేసిన సోప్స్ అనమాట. దీంట్లో మీకు మెయిన్ బేస్ వచ్చేసేమో మనకి ఆయిల్స్ నుంచి తయారు చేస్తున్నాము, అరోమానేమో నేచురల్ ప్లాంట్ నుంచి వస్తుంది. ఈ కలర్ అన్నది కూడా నేచురల్గానే మనం మేక్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు చాలామంది ఉమెన్ కానీ మేల్ కానీ ఎవరైతే సిగరెట్ తాగే అలవాటు ఉన్న వాళ్ళు అవ్వచ్చు, లేదా ఎనీ ఈ ఏజ్ వాళ్ళు లిప్ బామ్స్ అనేవి చాలా వాడుతూ ఉంటారు కదా. సో లిప్ బామ్స్ అనగానే ఏంటంటే దాంట్లో stearic acids, glycols and propylenes అనే ఒక కెమికల్స్ ఉంటాయి. అలా కాకుండా మనం ఏం చేస్తున్నామంటే దీంట్లో కూడా మళ్ళీ సేమ్ మనం బీ వ్యాక్స్ అలాగే సీడ్ నుంచి తీసిన ఆయిల్స్ వాడుతున్నాము, లెవెండర్ అరోమాతో పాటు మనం ఈ విధంగా మనం లిప్ బామ్స్ కూడా చేస్తున్నామండి. దీంట్లో మనం ఏదైతే ఒక వన్ ఆఫ్ the lip బామ్స్లో మనము ఒక కలర్ తీసుకుంటే ఈ ఏదైతే పిగ్మెంటేషన్ ఉందో యాక్చువల్గా ఈ పిగ్మెంట్ is red అండి. సో ఈ యొక్క పిగ్మెంటేషన్కి మనము అస్సాంలో ఒక ట్రైబల్ రెండు వేల సంవత్సరాల క్రితం నుంచి యూస్ చేసే ఒక సీడ్ని మనం కలర్ని హార్వెస్ట్ చేసామన్నమాట. ఆ కలర్ని దీంట్లో యూస్ చేసి మీకు యొక్క లిప్ బామ్ అనేది తయారవుతుంది. ఇదే విధంగా మన దగ్గర బాడీ మాయిశ్చరైజర్స్, సో ఇది కూడా ఏంటంటే hundred percent natural, no synthetic colours and aroma కూడా ఏంటంటే మీకు ఫ్లవర్ నుంచి తీసిన అరోమాని మనం యూస్ చేస్తున్నాం. ఈ విధంగా ఒక్క ప్రతి దాంట్లో ఏంటంటే కేవలం మన agriculture దాని మీద డిపెండ్ అవ్వకుండా దాని వాల్యూ ఆడెడ్ అంటే దాని నుంచి ఇంకా ఉత్పత్తి చేసిన వాల్యూ ఆడెడ్ ప్రోడక్ట్స్ చేయాలనే ఉద్దేశంతో ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అలాగే ఎంఈఎస్సీ agriculture స్టూడెంట్స్ అందరం కలిసి ఈ విధంగా మనం కొన్ని ఇన్నోవేటివ్ ఉత్పత్తులు తయారు చేయడం జరిగింది. ఎందుకంటే మన ది మన డే టు డే లైఫ్లో ఎర్లీ మార్నింగ్ లేచాక ఏమన్నామంటే ఈ మధ్య తేనె తాగాలన్నాం. సో తేనెని మేము అడ్రస్ చేసాము. అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ తినాలన్నారు చాలామంది. సో డ్రై ఫ్రూట్స్ అనగానే మీకు అంజీర్ ఏమో ఒక ప్రోడక్ట్ ఉంది. సో అంజీర్ అనగానే ఎక్కడైనా మీరు చూస్తే ఆఫ్ఘన్ అంజీర్ అంటారండి. సో ఆఫ్ఘన్ అంజీర్ ఎందుకు మన ఇండియాలో ఇంత కల్టివేషన్ ఉంది కదా, ఎందుకని ఇండియాలో కల్టివేట్ చేయకూడదు అని మేము ఒక గ్రూప్ ఆఫ్ farmers అందరూ కలిసి మేము ఒక టెక్నికల్గా ఒక కన్సల్టెన్సీ తీసుకొని అంజీర్ని మేము మన ఉత్పత్తి చేయడం స్టార్ట్ చేసామన్నమాట. దాదాపు ముప్పై ఐదు ఎకరాల్లో మాతో పాటు ఇతరత్ర farmers అందరూ కలిసి ఒక సాయిల్ని ట్యూన్ చేసుకుని దాంట్లో biocultures, natural bio pesticides, bio fungicides, అలాగే మనకి ట్రైకోడర్మా సూడోమోనాస్ అంటారు, అలాంటివి farm yard manures, poultry poultry litters. So ఆ విధంగా న్యూట్రిషన్స్ అన్నీ ప్లేసి అంజీర్ని ఒక ముప్పై ఐదు ఎకరాల్లో మనం పండించడం జరుగుతుంది. ఏదైతే పండిన అంజీర్ ఉంటుంది కదండి, మీరు ఒకసారి దీని క్వాలిటీ కూడా నేను చూపిస్తాను. సో చెట్టు మీద పండుతుంది అనమాట. మనకి ఆఫ్ఘన్లో ప్రాబ్లం ఏంటంటే చెట్టు మీద పండక ముందే తెంపడం ద్వారా దాంట్లో ఏమవుతుందంటే అది తీయదనం ఉండదన్నమాట, చిన్నగా ఉంటుంది కాయలు. బట్ మాది చూస్తే చాలామంది అంటే అర్షల అర్షల బిస్కెట్స్ అని అడుగుతున్నారు. మీరు చూస్తే ఇది మన సైజ్ అండి, క్వాలిటీ కానీ కలర్ కానీ మీకు అర్థమవుతుంది. ఇది ఎక్స్పోర్ట్ గ్రేడ్ వన్ అంటారు. దీంట్లో నేచురల్గా గ్రో చేస్తున్నాము. అదేవిధంగా దీన్ని పండించినాక జస్ట్ కేవలం డ్రై చేస్తాము. ఈ ప్రాసెస్లో మేము నలభై రెండు మంది ఉమెన్ ఉంటారు మా దగ్గర, ప్రతిసారి వాళ్ళకి ఒక ఉపాధి దొరుకుతుందన్నమాట. సో ఇలా పండిన డ్రై ఫ్రూట్ని డైరెక్ట్ ప్యాక్ చేసి ఇచ్చేస్తాం. అది మీరు అన్న ఆఫ్ఘన్ అంజీర్లో ఏమవుతుందంటే ఆల్మోస్ట్ తొమ్మిది నెలల క్రితం ఎప్పుడో ప్రొడ్యూస్ చేస్తారు, పచ్చి కాయని షుగర్లో డిప్ చేస్తారు. ఆ విధంగా వచ్చిన దాన్ని ప్రిజర్వేటివ్ సోడియం మెటాబైసల్ఫేట్, బెంజోనేట్స్ అనే ఒక ప్రిజర్వేటివ్ కా యూస్ చేస్తారు. చాలా హార్మ్ఫుల్ అనమాట. అలాంటి ప్రిజర్వేటివ్ కలిపి వాళ్ళు యూస్ చేయడం అవుతుంది.